Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి 11వ తారీఖు 9వ నెల 2025, బేస్తవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నైట్ అయితే సరుకు దిగుమతి అవుతుంది, తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 350 రూపాయలు, 400 రూపాయలు అయితే పోయింది. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. మార్కెట్ వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేసి ప్లీజ్.